VIJAYAWADA VIJAYAWADA అనగానే అందరికీ ముందుగా గుర్తుకు వచ్చేది కనకదుర్గమ్మ తల్లి. ఆ తల్లి గురించి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా చెప్పుకున్నా తక్కువే. పంతొమ్మిది వందల యాభై ఐదులో రోజులు మారాయి. అది కూడా రాజకుమారి థియేటర్కి అమ్మ సినిమా చూడ్డానికి వెళ్ళింది. అది సెకండ్ షో మూవీకి వెళ్ళింది. సినిమా మొత్తం అయిపోయాక బయటకు వచ్చి చూస్తే ఒక రిక్షావాడు, వెంకన్న అనే రిక్షావాడు ఉన్నాడు. అయ్యా వస్తావా, ఇంద్రకీలాద్రి పాత మెట్ల దగ్గరికి వెళ్ళాలి అని చెప్పాను. అమ్మ వస్తానమ్మా అని చెప్పాను అన్నారు. అయితే అమ్మ ఇలా అడిగింది, నీకు భయం లేదా, రోడ్డు మీద ఒక్కరు కూడా లేరు, ఇంత అర్ధరాత్రి టైంలో ఎలా ఏం చేస్తున్నావు అంటే అమ్మవారు ఊరి మీద తిరుగుతుంది అని చెప్పని అంటారు కదా, నీకు అమ్మని చూస్తే భయం ఏదా అని చెప్పని అమ్మ అడిగింది. ఈ విధంగా సమాధానం చెప్తూ, నేను ఆ అమ్మనే నమ్ముకుంటున్నానమ్మా, నా కుటుంబాన్ని పోషించాలంటే నాకు తప్పదు, నేను ఈ పనే చేసుకోవాలి, నాకు భయం ఏందమ్మా, నాకు అమ్మ కనబడితే నాకు హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతాను అని చెప్పని అన్నారు ఆ రిక్షావాడు. ఇంతలో ఇంద్రకీలాద్రి పాత మెట్టులు వచ్చినాయి. అమ్మ మీరు మిమ్మల్ని ఎక్కడ వదిలిపెట్టాలి, ఏ ఇంటి దగ్గర వదిలిపెట్టాలి అని చెప్పని అనగానే అమ్మ ఇట్లా అంది, ఇక్కడే ఆపు, నేను ఇక్కడి నుంచే వెళ్తాను అని చెప్పని అంది. అమ్మ దిగి నడుచుకుంటూ వెళ్తే ఇంతలో రిక్షావాడు, అమ్మా నా కిరాయి ఇవ్వడం మర్చిపోయావు అని చెప్పని అనగా అమ్మ ఇట్లా సమాధానం చెప్తూ, నీ తలపాగులో పెట్టాను చూసుకో వెంకయ్య అని చెప్పని అంది. అవునా, ఎప్పుడు? వెనకాలే కూర్చుంది, నా తలపాగులో ఎప్పుడు పెట్టిందని షాక్ అయిన వెంకయ్య చూసుకోగానే అమ్మ బంగారపు గాజు ఒక పది రూపాయలు ఉన్నాయి. ఇలా తిరిగి చూడంగానే అమ్మ సడన్గా మాయమయ్యేసరికి గట్టిగా అరిసేసరికి చుట్టుపక్కల జనాలందరూ వచ్చారు. రాగానే ఏమైంది ఏమైంది అని అడగగానే జరిగింది మొత్తం చెప్పారు. నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు, నీకు సాక్షాత్తు ఆ అమ్మే వచ్చి నీ రిక్షా ఎక్కింది అని చెప్పని అనగానే ఆ వెంకయ్య ఎంతో సంతోషంగా ఆనందంగా ఫీల్ అయ్యి, ఇది ఆంధ్రకేసరి అనే పత్రికలా కూడా వచ్చింది. అమ్మ గురించి ఎన్ని విధాలుగా ఎంత చెప్పుకున్నా తక్కువే. కీలుడు కీలుడు అనే ఋషి ఘోర తపస్సు చేస్తూ ఉండగా అమ్మ ఆ తపస్సుకు మెచ్చి కీలుడిని అడిగాడు, నీకు ఏ వరం కావాలని అడగగానే అమ్మ నువ్వు నా గుండెల్లో ఉండాలి అనే వరం కోరారు. అయితే అమ్మ ఇట్లా సమాధానం చెప్తూ, నువ్వు కొండగా వేలు, నేను రాక్షస సంహారం చేసి వచ్చి నీ కొండ మీద వెలుస్తాను, నీ గుండెల్లో ఉంటాను అనగానే కీలుడు అట్టాగే కొండగానే వెలుస్తాడు. ఆ అమ్మ రాక్షస సంహారం చేసి అలాగా వెలిసినది. అయితే అలా ఇది అంటే ఇప్పుడు మనకి కనబడుతున్న రూపం అయితే అమ్మది కాదు. అంత భయంకరంగా ఘోరంగా చూడ్డానికి వచ్చే భక్తులు కూడా భయపడుతూ భయపడుతూ పూజలు చేసేవాళ్ళు. ఎంతో భయంకరంగా ఉండేది. వచ్చే భక్తులు కూడా భయంతోనే పూజలు చేసేవాళ్ళు. కానీ ఒక రాజు మాత్రం ప్రతిరోజు వచ్చి అమ్మని భక్తితో పూజ చేసేవాళ్ళు. కానీ ఆ రాజుకు పిల్లలు అనేది లేదు. అయితే ఒక రోజు ఆ రాజుకి కలలో అమ్మ కనిపించి, నువ్వు నాకు గోపురం అనేది కట్టు, నీ కోరిక నేను నెరవేరుస్తానని చెప్పని అమ్మ అనంగానే ఆ రాజు ఎమ్మటనే అమ్మకి గోపురం అనేది కట్టారు. ఆ రాజుకి ఒక కొడుకు కూడా పుట్టాడు. ఇలాగా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు గడిచిన రోజులు గడుస్తూ ఉండగా ఒకరోజు ఏం జరిగిందంటే, రాజు కొడుకు రథం మీద వెళ్తున్నాడు. అది కూడా అది రాత్రిపూట వెళ్తున్నాడు. అయితే రాజు కొడుకుకి కనిపించలేదు. అడ్డంగా ఒక పిల్లోడు వచ్చేసరికి పిల్లోడు మీద రథం అనేది ఎక్కేసరికి అక్కడికక్కడ పిల్లోడు చనిపోయాడు. అయితే పిల్లోడు అమ్మ వచ్చి రాజుకు ఇట్లా ఇట్లా జరిగింది, చేసిన వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అనేది పడాలి అని చెప్పని అనగానే రాజు ఇది ఎవరు చేశారు అని, ఇంత దుర్మరణం ఎవరు చేశారని విచారించగా తన కన్న కొడుకే అని తెలిసింది. నా దృష్టిలో అందరూ సమానమే, అది నా కొడుకైనా ఎవరైనా సరే అని రాజు ఆ శిక్షకి అలా కొడుకుని, సొంత కొడుకుని చంపేశాడు. ఇది అమ్మ చూసి ఎంతో మెచ్చి నీ నిజాయితీకి మెచ్చాను అని చెప్పానని ఆ ఊరు మొత్తం కనక వర్షం అంటే బంగారపు వర్షం కురిపించింది. రాజు ఇట్లా అన్నాడు, అమ్మ నాకు బంగారు వర్షంతో నేనేం చేసుకోవాలి, నువ్విచ్చి నా కొడుకునే నా నుంచి నువ్వు దూరం చేసావమ్మా అని చెప్పని అనగానే అమ్మ ఎమ్మటినే తన రాజు కొడుకుని అక్కడ రథం కింద పడిన కొడుకుని కూడా మళ్ళీ తిరిగి బతికిచ్చింది. ఇలాగ అమ్మ గురించి చెప్పుకుంటూ పోతే ఎన్నో విధాలుగా ఎన్నో కథలుగా చాలా ఉన్నాయి. కనకదుర్గమ్మ తల్లి ఊరు మీద తిరుగుతున్నందుకు నేను కూడా ఒక సాక్ష్యం. మాది విజయవాడ. నే మేము ఇదివరకు పాత మెట్టుల వైపు ఉండేవాళ్ళం. దసరా పండగ లాస్ట్ రోజు తెప్పోత్సవానికి అమ్మని పైనుంచి తీసుకొచ్చి చాలా ఘనంగా తీసుకొని వెళ్ళారు. నేను చిన్నపిల్లనే కదా, సో నేను ఆ ఊరేగింపుకి వెళ్ళలేను. ఆ రథం మీద పూలు ఉంటాయి కదా, సో ఆ పూలు తీసుకొని నాకు పూలు దొరికినాయి అనే ఆనందంతో వెళ్తుంటే నేను వేషం అనుకున్నా. సో పాత మెట్ల నుంచి దిగుకుంటూ చాలా జాలిగా ఏదో కోల్పో కోల్పోయినట్టుగా అమ్మ దిగుతూ వచ్చింది. నేను వేషం అంటే చిన్నపిల్లని కదా వేషాలు వేస్తున్నారేమో అని వెళ్ళి దగ్గరికి వెళ్ళి సెకండ్ అడిగాను. ఆమె అట్లాగే దా జాలిగా ఆ మెట్ల మీద కూర్చొని ఉంది. ఇదే విషయం వెళ్ళి మా అమ్మకి చుట్టుపక్కల వాళ్ళకి చెప్తే నీకు అమ్మ కనిపించింది, వేషాలు అనేది గుళ్ళోకి వెళ్ళవు, ఆ మెట్టు వరకే ఉండి అక్కడే ఉండి అక్కడే ఉండి నాట్యం చేసుకొని అక్కడ వరకే వెళ్ళిపోతారు, నీకు అమ్మ కనిపించింది, నువ్వు ఎంతో అదృష్టం చేసుకున్నావు అని చెప్పని అందరు చుట్టుపక్కల వాళ్ళు అన్నారు. ఇప్పుడుకొచ్చి నేను కెమెరా ముందు ఎవ్వరికి చెప్పలే, నేను ఇది ఫస్ట్ టైం చెప్తున్నాను, ఎందుకంటే నాది కూడా ఒక సాక్ష్యం అమ్మది. చూశారు కదా, ఆ చల్లని తల్లి అందరినీ సమానంగా చూస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియో కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకుండా లైక్ అండ్ షేర్ కామెంట్ కూడా చేయండి.